Hi friends, welcome to Depika Reviwes. Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. నేను ఇన్ని రోజులు మీ పైన జాలి చూపించబట్టే మీరు ఇంకా ఇలా ఉన్నారమ్మా అని చెప్పి లక్ష్మి అంబికను అంటూ ఉంటుంది. ఇక అప్పుడే పండు వచ్చి అమ్మగారు అని చెప్పి అంటూ ఉంటే అంబిక పండు చెంపపై లాగిపెట్టి ఒక్కటిస్తుంది. ఏమైందమ్మా అని చెప్పి పండు అడుగుతూ ఉంటాడు. మార్నింగ్ అయ్యి ఎంతసేపు అయింది, నా రూమ్కి కాఫీ తీసుకురావాలని తెలీదా అని చెప్పి అంబిక అంటుంది. 2 నిమిషాల్లో తీసుకొస్తానమ్మా అని చెప్పి పండు అంటాడు. ఇక అంబిక లక్ష్మి వైపు కోపంగా చూస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఎందుకమ్మా అంబికమ్మ అంత కోపంగా ఉన్నారు అని పండు లక్ష్మిని అడుగుతూ ఉంటాడు. ఆవిడ నా మీద చూపించాల్సిన కోపం నా మీద చూపించలేక నీ మీద చూపించింది పండు అని చెప్పి లక్ష్మి పండుకి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు రుక్మిణి ఫ్రెష్ అయ్యి కిందికి వస్తుంది. అమ్మా లక్ష్మి, ఫ్రెష్ అయ్యానమ్మా, ఇక నేను నా కూతుర్ని వెతుక్కుంటూ వెళ్తానమ్మా అని చెప్పి రుక్మిణి లక్ష్మికి చెప్తూ ఉంటుంది. అమ్మా ఫ్రెష్ అయ్యారు కదా, కాఫీ తాగి టిఫిన్ చేసి వెళ్ళండి, మధ్యాహ్నం వరకు ఇంకా ఏమీ ఆలోచించకుండా మీ కూతురు గురించి మీరు వెతుకుతున్న వ్యక్తి గురించి తెలుసుకోవచ్చు అని చెప్పి లక్ష్మి అంటుంది. అమ్మా లక్ష్మి, ఖచ్చితంగా నీ రుణం తీర్చుకుంటానమ్మా, నీలాంటి మంచి అమ్మాయి ఎప్పుడు సంతోషంగా ఉండాలమ్మా అని చెప్పి రుక్మిణి లక్ష్మితో చెప్తూ ఉంటుంది. పండు పండు ఈ అమ్మకు కూడా కొంచెం కాఫీ తీసుకొచ్చివ్వు అని చెప్పి లక్ష్మి అంటుంది. సరే లక్ష్మమ్మ అని చెప్పి పండు అంటాడు. ఇక అమ్మా లక్ష్మి, పండు ఇంట్లో ఏదైనా పని చేసుకుంటున్నాడేమో, నేను వెళ్ళి తెచ్చుకుంటానులే కాఫీ అని చెప్పి అంటూ ఉంటుంది. సరేనమ్మా అని చెప్పి లక్ష్మి అంటుంది. ఇక రుక్మిణి కిచెన్లోకి వెళ్ళి పండు నేను తీసుకెళ్తాను కాఫీ ఇలా ఇవ్వు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అయ్యో మీరెందుకమ్మా ఇక్కడి వరకు వచ్చారు, నేను తెచ్చి ఇచ్చేదాన్ని కదా అని చెప్పి పండు అంటాడు. పర్వాలేదు, రాత్రి నుంచి నా కోసం లక్ష్మి నువ్వు చాలా కష్టపడుతున్నారు అని చెప్పి రుక్మిణి అంటుంది. అయ్యో మీకోసం మేమేం కష్టపడట్లేదులేమ్మా, మా ఇంట్లో వాళ్ళకి చేసినట్టే మీకు కూడా చేసి పెడుతున్నాం అంతే కదా అని చెప్పి పండు అంటాడు. అవును పండు, ఈ ఇంటి ఓనర్ ఎవరు అని చెప్పి రుక్మిణి అడుగుతూ ఉంటుంది. ఈ ఇంటి ఓనరు మా యమునమ్మమ్మ అని చెప్పి పండు చెప్తూ ఉంటాడు. మా చిన్నమ్మగారు లక్ష్మమ్మ అని చెప్పి పండు అంటాడు. యమునమ్మ ఈ పేరు ఎక్కడో విన్నట్టుందే అని చెప్పి రుక్మిణి ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటమ్మా యమునమ్మ అంటున్నారు, మా యమునమ్మ మీకు తెలుసా ఏంటి అని చెప్పి పండు అడుగుతూ ఉంటాడు. యమున అనే పేరు ఎక్కడో విన్నాను పండు అని చెప్పి రుక్మిణి చెప్తుంది. రెండమ్మా మా యమునమ్మను కూడా పరిచయం చేస్తాను, మా లక్ష్మమ్మ లాగానే యమునమ్మ కూడా చాలా మంచివాళ్ళు అని చెప్పి పండు అంటాడు. వద్దులే పండు, రాత్రంతా వాళ్ళకు చెప్పకుండా నన్ను ఇంట్లో ఉంచినందుకు మీ పైన కోప్పడతారేమో అని చెప్పి రుక్మిణి అంటుంది. అయ్యో మా యమునమ్మ చాలా మంచి వాళ్ళమ్మా, అలా కోప్పడరు అని చెప్పి పండు అంటాడు. ఇక అప్పుడే లక్ష్మి పండు పండు అని చెప్పి పండు దగ్గరకు వస్తుంది. ఏంటి పండు, అమ్మకు కాఫీ ఇచ్చావా అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఇచ్చానమ్మా, యమునమ్మను కూడా పరిచయం చేస్తా అంటున్నాను అని చెప్పి పండు అంటాడు.
పండు, ఆ అమ్మ తన కూతురు గురించి వెతుక్కుంటూ సిటీకి వచ్చారంట. తన కూతుర్ని అలాగే ఒక ముఖ్యమైన వ్యక్తిని కూడా కలవాలని రాత్రి చెప్పారు. నువ్వు ఇప్పుడు పరిచయం చేసుకుంటూ కూర్చుంటే అమ్మకు ఆలస్యం అవుతుంది. కాఫీ ఇచ్చి టిఫిన్ కూడా పెట్టు, త్వరగా తన కూతురు ఎక్కడ ఉందో తెలుసుకుంటుంది అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. సరే లక్ష్మమ్మ, కాఫీ ఇచ్చాను, అంబికమ్మకు కూడా కాఫీ ఇచ్చి వస్తాను. అసలే ఇందాకలా అంబికమ్మ నాపై కోప్పడ్డారు అని చెప్పి పండు అంటాడు. అంబికనా అని చెప్పి రుక్మిణి షాకింగ్గా అంటూ ఉంటుంది. అవునమ్మా, మా చిన్నమ్మ గారు అంబికమ్మ, ఆవిడకు కొంచెం కోపం ఎక్కువలే అని చెప్పి పండు అంటాడు. పండు అంబిక అంటున్నాడు, యమున అంటున్నాడు. ఖచ్చితంగా ఈ పేర్లు హరిశ్చంద్ర ప్రసాద్ గారి ఇంట్లో వాళ్ళ పేర్లే. ఇది హరిశ్చంద్ర ప్రసాద్ గారిల్లా అని చెప్పి రుక్మిణి మనసులో అనుకుంటుంది. మెల్లగా లక్ష్మి దగ్గరకు వెళ్ళి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏంటమ్మా ఎందుకు టెన్షన్ పడుతున్నారు అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. నీకు కళ్ళు లేవు కదా లక్ష్మి, నేను టెన్షన్ పడుతున్నట్టు నీకు ఎలా తెలుసు అని చెప్పి రుక్మిణి అంటుంది. నాకు అన్నీ అలానే తెలుస్తాయమ్మా అని చెప్పి లక్ష్మి అంటుంది. సరేమ్మా, ఎందుకు టెన్షన్ పడుతున్నారో చెప్పండి అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. అంబిక అంటే హరిశ్చంద్ర ప్రసాద్ గారి చెల్లెలేనా అని చెప్పి రుక్మిణి మెల్లగా అడుగుతూ ఉంటుంది. మా అంబికమ్మ మీకు తెలుసా? హరిశ్చంద్ర ప్రసాద్ గారు మీకు తెలుసా అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. తెలుసమ్మా, నేను హరిశ్చంద్ర ప్రసాద్ గారి కొడుకు విహారీని వెతుక్కుంటే వచ్చాను. నా కూతురు గురించి కూడా విహారీ బాబే తెలుసుకుంటాడని ఎన్నో ఆశలతో వచ్చానమ్మా అని చెప్పి రుక్మిణి చెప్తూ ఉంటుంది. అవునమ్మా, అయితే మీరు కరెక్ట్ అడ్రస్కే వచ్చారు. విహారీ బాబు గారు ఇంట్లోనే ఉన్నట్టున్నారు, రండి మీకు విహారీ బాబుని పరిచయం చేస్తాను అని లక్ష్మి అంటుంది. అమ్మ లక్ష్మి, అంబిక కంట పడకుండా నన్ను విహారీ దగ్గరికి తీసుకెళ్తావమ్మా అని రుక్మిణి అడుగుతూ ఉంటుంది. ఎందుకమ్మా అంబికమ్మ అంటే మీరు బాగా కంగారు పడుతున్నారు, అంబికమ్మకి మీకు ఏంటమ్మా సంబంధం అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. అన్ని విషయాలు విహారీకే చెప్తానమ్మా అని చెప్పి రుక్మిణి అంటుంది. సరేనమ్మా రండి వెళ్దాం అని చెప్పి లక్ష్మి అంటుంది. ఇక అప్పుడే పండు ఎదురు వచ్చి, లక్ష్మమ్మ ఈ అమ్మను ఎక్కడికి తీసుకెళ్తున్నావు, టిఫిన్ పెట్టమని చెప్పావు కదా అని చెప్పి పండు అడుగుతూ ఉంటాడు. పండు, విహారీ గారు ఇంట్లో ఉన్నారా అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఇంట్లోనే ఉన్నారమ్మా, ఇప్పుడే కాఫీ ఇచ్చొస్తున్నాను అని చెప్పి పండు చెప్తూ ఉంటాడు. విహారీ గారిని ఈవిడ కలవాలనుకుంటుంది. ఈవిడ వెతుకుతుంది ఎవరినో కాదు విహారీ గారినేనంట. వీళ్ళమ్మాయి ప్రమాదంలో ఉందంట పండు, అర్జెంటుగా విహారీ గారి దగ్గరికి ఈవిడ్ను తీసుకెళ్ళు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. రెండమ్మా తీసుకెళ్తాను అని చెప్పి పండు అంటాడు. పండు, నన్ను ఆ అంబిక కంటపడకుండా తీసుకెళ్తావా అని చెప్పి రుక్మిణి అడుగుతూ ఉంటుంది. సరేనమ్మా, మా అంబికమ్మ అంటే మీకు కూడా భయమేనా, అంబికమ్మ కంటపడకుండానే తీసుకెళ్తాను రండి అని చెప్పి పండు రుక్మిణిని తీసుకొని విహారీ రూమ్ దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఇక మరోవైపు విహారీ కాఫీ తాగి ఈరోజు లక్ష్మి ఫైల్ని వేరే డాక్టర్లకు కూడా చూపించాలి, లక్ష్మికి కళ్ళు వచ్చే సూచనలు ఏమైనా ఉన్నాయేమో తెలుసుకోవాలి అని చెప్పి విహరి మనసులో అనుకుంటాడు. అర్జెంటుగా లక్ష్మి ఫైల్ ఎక్కడ ఉందో వెతికి తీసుకొని వెళ్ళాలి అని చెప్పి విహరి రూమ్లోకి వెళ్తాడు. ఫైల్ కోసం రూమ్ అంతా కూడా వెతుకుతూ ఉంటాడు. ఫైల్ ఎక్కడా కనిపించకపోవడంతో సహస్ర కబోర్డ్లో ఏమైనా ఉందా అని చెప్పి సహస్ర కబోర్డ్ ఓపెన్ చేసి చూస్తూ ఉంటాడు. కబోర్డ్లో కనిపించకపోవడంతో బట్టలన్నీ పక్కకు నెడుతూ ఉంటే ఒక ఫైల్ కింద పడుతుంది. ఇక వెంటనే విహరి లక్ష్మీ ఫైల్ దొరికింది అని మనసులో అనుకొని కబోర్డ్ వేసేసి కింద పడ్డ ఫైల్ని తీస్తూ ఉంటాడు. ఇక ఫైల్ తీయగానే ఫైల్ పైన సహస్ర అని పేరు కనిపిస్తూ ఉంటుంది. ఇది సహస్ర ఫైల్లా ఉందే అని చెప్పి విహరి మనసులో అనుకొని ఫైల్ ఓపెన్ చేసి చూస్తూ ఉంటాడు. ఇదేంటి, సహస్ర ఫర్టిలిటీ సెంటర్లో చెక్ చేయించుకుంది, సహస్రకు ఫర్టిలిటీ సెంటర్లో చెక్ చేయించుకోవాల్సిన అవసరం ఏంటి అని చెప్పి విహారి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక మరోవైపు సహస్ర కూడా వాష్రూమ్కి వెళ్ళి అప్పుడే వస్తూ ఉంటుంది. విహారి చేతిలో ఉన్న ఫైల్ని చూసి బావకు నిజం తెలిసిపోయిందా ఏంటి అని చెప్పి సహస్ర కంగారు పడుతూ ఉంటుంది. సహస్ర, ఏంటి ఫైలు, నువ్వు ఫర్టిలిటీ సెంటర్లో చెక్ చేయించుకోవడం ఏంటి అని చెప్పి విహారి అడుగుతూ ఉంటాడు. అది బాబా అది అని చెప్పి సహస్ర కంగారు పడుతూ ఉంటుంది. బావకు నిజం తెలిసిపోయిందా, అందుకే ఇలా నన్ను నిలదీస్తున్నాడా అని సహస్ర టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడే పండు విహారి బాబు అని చెప్పి రూమ్లోకి వస్తాడు. ఏంటి పండు అని చెప్పి విహారి అడుగుతూ ఉంటాడు. ఈ అమ్మ మిమ్మల్ని కలవడానికి వచ్చారు అని చెప్పి పండు చెప్తూ ఉంటాడు. ఎవరు అని చెప్పి విహారి రుక్మిణిని చూసి రుక్మిణి దగ్గరికి వెళ్ళి ఎవరమ్మా మీరు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. బాబు, నేను మీకు తెలియదేమో కానీ మీరు నాకు బాగా తెలుసు అని చెప్పి రుక్మిణి చెప్తూ ఉంటుంది. సరేమ్మా, ఏం మాట్లాడాలనుకుంటున్నారో చెప్పండమ్మా అని చెప్పి విహరి అడుగుతూ ఉంటాడు. బాబు విహరి, నీతో పర్సనల్గా మాట్లాడాలి అని చెప్పి రుక్మిణి అంటుంది. చెప్పండమ్మా, ఇక్కడెవరు లేరు కదా అని చెప్పి విహరి అంటాడు. ఇక రుక్మిణి సహస్ర వైపు అలాగే పండు వైపు చూస్తూ ఉంటుంది. సరే అలా వెళ్ళి మాట్లాడుకుందాం పదండమ్మా అని చెప్పి విహరి రుక్మిణిని తీసుకొని పక్కకు వెళ్తాడు. చెప్పండమ్మా, ఇప్పుడు మీరు ఏం చెప్పినా కూడా ఎవరు వినరు, మన ఇద్దరి మధ్యలోనే ఉంటుంది, మీరేం చెప్పాలనుకుంటున్నారో చెప్పండి అని చెప్పి విహారి అడుగుతూ ఉంటాడు. బాబు, నా పేరు రుక్మిణి, నేను మీకు దూరపు బంధువునవుతాను. బాబు, నేను కొన్ని రోజులుగా ఆ వీర్రాజు బందీగా ఉన్నాను. ఆ వీర్రాజు నన్ను బంధించాడు. నా కూతుర్ని తన కొడుకు అమ్మిరాజుకిచ్చి 2 రోజుల్లో పెళ్లి చేయాలనుకుంటున్నాడు. ఎలాగైనా సరే ఆ అమ్మిరాజు నుంచి నా కూతుర్ని కాపాడు బాబు అని చెప్పి రుక్మిణి చెప్తూ ఉంటుంది. మీ కూతురు పేరేంటమ్మా అని చెప్పి విహారి అడుగుతూ ఉంటాడు. కావేరి బాబు అని చెప్పి రుక్మిణి చెప్తూ ఉంటుంది. కావేరి మీ కూతురా అని చెప్పి విహారి అడుగుతూ ఉంటాడు. అవును బాబు, కావేరి నా కూతురు. దాన్ని వాళ్ళ దగ్గర పెట్టుకొని దాని జీవితాన్ని నాశనం చేయాలని చూస్తున్నారు. నా పేరు మీద ఉన్న ఆస్తి అంతా సొంతం చేసుకోవడం కోసం దాని మెడలో ఆ అమిరా చేత తాళి కట్టించాలనుకుంటున్నాడు ఆ వీర్రాజు. ఆ వీర్రాజు మామూలుడు కాదు, మహామూర్ఖుడు బాబు అని చెప్పి రుక్మిణి చెప్తూ ఉంటుంది. అమ్మా మీరేం కంగారు పడకండి, ఇప్పుడే వెళ్ళి మీ కూతుర్ని కాపాడి తీసుకొస్తాను అని చెప్పి విహారి అంటాడు. బాబు విహారి, నీకు ఇంకో విషయం కూడా చెప్పాలి అని చెప్పి రుక్మిణి అంటుంది. ఏంటమ్మా ఆ విషయం అని చెప్పి విహారి అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడే అంబిక అటుగా వస్తూ రుక్మిణిని చూస్తుంది. ఇదేంటి, ఈ రుక్మిణి డైరెక్ట్గా వచ్చి విహారీని కలుస్తుంది, నా గురించి అన్ని విషయాలు చెప్పేస్తుందా అని చెప్పి అంబిక కంగారు పడుతూ ఉంటుంది. ఇక అప్పుడే రుక్మిణి రుక్మిణి అని చెప్పి అంబిక పిలుస్తూ ఉంటుంది. బాబు విహారి, ఈ అంబిక నేను చెప్పాలనుకున్న నిజం చెప్తే నన్ను చంపేస్తుంది బాబు అని చెప్పి రుక్మిణి అంటూ ఉంటుంది. అంబిక అత్తయ్య మిమ్మల్ని చంపేస్తుందా, ఎందుకు అని చెప్పి విహారి అడుగుతూ ఉంటాడు. ఎందుకంటే ఈ అంబికకు సంబంధించిన రహస్యం నా దగ్గర ఉంది బాబు అని చెప్పి రుక్మిణి అంటుంది. ఏంటా రహస్యం అని విహారి అడుగుతూ ఉంటాడు. మీ నాన్న ప్రమాదవశాత్తు హార్ట్ స్ట్రోక్ వచ్చి చనిపోలేదు బాబు అని రుక్మిణి చెప్తూ ఉంటుంది. మా నాన్న మీకు తెలుసా, మా నాన్న ఎలా చనిపోయారో తెలుసా అని విహారి అడుగుతూ ఉంటాడు. తెలుసు బాబు తెలుసు అని చెప్పి రుక్మిణి అంటూ ఉంటుంది. మా నాన్న గురించి మీకు తెలుసా, అయితే చెప్పండి అని చెప్పి విహారి అడుగుతూ ఉంటాడు. ఈ అంబికయే మీ నాన్నను చంపించింది బాబు, ఆస్తి కోసం అన్నయ్యని కూడా చూడకుండా చంపించింది బాబు అని చెప్పి రుక్మిణి చెప్తూ ఉంటుంది. ఇక విహారి షాకింగ్గా అంబిక వైపు చూస్తూ ఉంటాడు. విహారి, ఆవిడ చెప్పేది అబద్ధం, నమ్మకు అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. నిజం బాబు, నా కూతురు మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, ఈ అంబికయే మీ నాన్నను చంపించింది అని చెప్పి రుక్మిణి చెప్తూ ఉంటుంది. ఇక విహారి అంబిక దగ్గరకు వెళ్ళి నాన్నను చంపించింది మీరా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. విహారి, ఆవిడేదో డబ్బు కోసం అలా చెప్తుంది అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. లేదు బాబు, నా కూతురు మీద ప్రమాణం చేస్తున్నాను, నాకే కూర్చొని తిన్న తరగనంత ఆస్తి ఉంది బాబు అని చెప్పి రుక్మిణి చెప్తూ ఉంటుంది. ఆస్తే కావాలనుకుంటే నాన్న మీ మొహాన విసిరి కొట్టేవాళ్ళు కదత్తయ్య, ఆస్తి కోసం నాన్న ప్రాణాలు తీశారా అని చెప్పి విహారి అంబికను నిలదీస్తూ ఉంటాడు. ఇక అంబిక టెన్షన్ పడుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.